ఇప్పుడు మీరు చూస్తున్నది కోరుకొండ నుండి గోకవరం వెళ్లే రోడ్లో వాటర్ పైప్ లైన్. ఇది ఎంత చక్కగా అందంగా నీటిని వెదజల్లుతుందో మీరే చూడండి. కాకపోతే ఇటు వాహనదారులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్డు ఖాళీగా ఉంది కదా అని కొంచెం ఎవరైనా చూసుకోకుండా స్పీడ్గా వెళ్తే స్కిడ్ అయి పడిపోయే ప్రమాదం ఉంది. కావున అధికారులు తక్షణమే ఇది నిలుపుదల చేయాలని, ఈ వాటర్ రోడ్డుపైకి రాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.